Hi friends, welcome to my channel. So present మీరు చూస్తున్నారు ప్రిన్సిపల్ సెక్రటరీ ఒక బిల్డింగు, వాటి నిర్మాణం ఎలా జరుగుతుంది ఇంకా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ చాలామంది ఈ బిల్డింగ్ దగ్గర అయితే వర్క్ అయితే చేస్తున్నారు. సో ప్రజెంట్ ఈ విధంగా ఉన్నాయన్నమాట. భవన నిర్మాణ కార్మికులు వచ్చి చాలామంది ఉన్నారు ఇక్కడ. సో మీకు అయితే చూపిస్తాను వర్క్ ప్రజెంట్ ఎలా జరుగుతున్నాయి, ఏం కథ, ఏ విషయాలు. స్కిప్ చేయకుండా వీడియో చూడండి, తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. ప్రజెంట్ నిర్మాణం ప్రోగ్రెస్ అన్నమాట. ఇది బ్రిక్స్ తీసుకువచ్చింది లారీ అయితే కుంగిపోయింది అనమాట ఇది రోడ్లోకి. సో మొత్తం చాలా వందల మంది వర్కర్స్ అయితే వర్క్ చేస్తున్నారు కేఎంఈ సంస్థ ప్రిన్సిపల్ సెక్రటరీ బిల్డింగ్లో. ఎంత త్వరగా కంప్లీట్ చేయడానికి అంత తొందరగా కేఎంఈ సంస్థ వీళ్ళు నిర్మాణం చేస్తున్నారు అనమాట. ఇది ప్రజెంట్ క్లియర్గా చూడొచ్చు మీరు వర్క్లు ఏ విధంగా జరుగుతున్నాయి. వాళ్ళ కోసం నిర్మిస్తున్న షెడ్ అనమాట ఇవి.
किसमें जाएंगे हम यहाँ से?
సో మొత్తం ఐరన్ అనమాట మోసుకెళ్తున్నారు. ఇది ప్రిన్సిపల్ సెక్రటరీ యొక్క ప్రజెంట్ మనకు ఎమ్మెల్సీ క్వార్టర్స్ ముందర వర్క్ జరుగుతుందన్నమాట ఇది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. మన amaravatiలో శరవేగంగా సాగుతున్నాయి ప్రతి ఒక్కటి మీకోసం నేను అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఫస్ట్ ఫ్లోర్ అయితే రెడీ చేస్తున్నారు ఇది.